తుఫాన్ దాటికి నష్టపోయిన రైతుల సమస్యలను ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ దృష్టికి తీసుకువెళ్లి ఆదుకుంటామని బాపులపాడు మండల వైసీపీ నేతలు అన్నారు. గత రెండు రోజుల క్రితం ఎడతెరిపి లేకుండా కురిసిన తుఫానుకు బాపులపాడు మండలంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బాపులపాడు మండలం రామన్నగూడెం గ్రామంలో వర్షపు నీరు ఇళ్లలోకి ప్రవేశించడంతో గ్రామ ప్రజలు వంట కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉండడంతో బాపులపాడు మండల వైసీపీ నాయకులు నక్కా గాంధీ, కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, ఎంపీపీ ఎర్రగొల్ల నగేష్ గ్రామంలో పర్యటించి గ్రామ ప్రజలకు భోజన ఏర్పాట్లు చేసి గ్రామ ప్రజలతో కలిసి భోజనం చేశారు. అనంతరం ప్రొక్లైన్ సహాయంతో కాలువ పూడికలను తొలగించే పనులకు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. అనంతరం లక్ష్మీపురం, కాకులపాడు, దంటగుంట్ల గ్రామాల్లోని పంట పొలాలు నీట మునుగగా నీట మునిగిన పంటలను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ఆదేశాల ప్రకారం రామన్నగూడెం గ్రామంలో ప్రజలకు ఆహారం అందించి వర్షపు నీరు ప్రవహించే విధంగా కాల్వ పూడిక తొలగించడం జరుగుతుందని, రానున్న వేసవి కాలంలో ఆక్రమణలు తొలగించి నీరు ప్రవహించే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు. అదేవిధంగా లక్ష్మీపురం, కాకులపాడు గ్రామాల్లో వరి పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయని, కొన్ని పొలాలైతే పూర్తిగా నష్టం వాటిల్లిందని, రైతులను ఆదుకునే విధంగా ఎమ్మెల్యే వంశీమోహన్ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా మినుము, పెసర విత్తనాలు రైతులకు ఉచితంగా అందే విధంగా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకులపాడు సర్పంచ్ కాజా ప్రసాద్, రామన్నగూడెం సర్పంచ్ రెడ్డి వీరాంజనేయులు, ఎంపీటీసీ పడకల కోటేశ్వరరావు, మాజీ sarpanch D Kollu Ramesh, Satyanarayana, M P D O K Jogeswararao, deputy tahsildar Ramana, agriculture officer Bhavani, Y C P నాయకులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బాపులపాడు మండలంలో విపరీతంగా వర్షాలు పడటం జరుగుతుంది. ఈ రెండు రోజుల వర్షానికి, భారీ వర్షానికి దండగుంట్ల, కాకులపాడు, దండగుంట్ల, కాకులపాడు, రామన్నగూడెం, అప్పారావుపేట, ఓగిరాల, కానుమోలు గ్రామాలు, ఆరుగొలను, తిప్పనగుంట కూడా గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగానికి బాగా వరి పై వరి పైరు ఈ అకాల వర్షానికి పడిపోవడం జరిగింది. కొంతమంది కోత కోసుకుని ఆల్రెడీ పనుల మీద ఉండటం జరిగింది. ఇవన్నీ పూర్తిగా సెవెంటీ పర్సెంట్ ఈ నీళ్లల్లో మునిగిపోయి దెబ్బతినడం జరిగింది. దీనివల్ల రైతు ఆరుగాలం కష్టపడి మేము చాలా ఇబ్బంది కష్టపడి అనేక రూపాయలు తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి మేము కష్టపడి పండించాం. ఈ అకాల వర్షానికి పూర్తిగా దెబ్బతింది కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని రైతాంగం మమ్మల్ని కోరటం జరిగింది. దాని దరిమిలా మేము కూడా అగ్రికల్చర్ అధికారులని, రెవెన్యూ అధికారులని అందరినీ కూడా గ్రామాల్లోకి వెళ్ళి రైతుకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రెవెన్యూ వారిని కానీ అగ్రికల్చర్ వారిని కానీ డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా పరిశీలించి రైతుకి ఎక్కడ ఎంత అన్యాయం జరిగింది, ఎంతవరకు న్యాయం చేయాలి మనం అనేది పరిశీలించి రిపోర్ట్లు పంపించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతుని ఆదుకోవాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని ఆయన ఈ నాలుగు రోజుల మట్టి కూడా రైతాంగం కోసం శ్రమిస్తున్నమాట వాస్తవం. ప్రతి ఏరియాలో కూడా అధికారుల్ని అప్రమత్తం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా దెబ్బతినకుండా ఉండటానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఈ అకాల వర్షం బాగా మచిలీపట్నం దగ్గరలో బాపట్లకి మధ్యలో రావటంలో బాగా విపరీతంగా మన రైతాంగం దెబ్బతింది. కాబట్టి ఏంటంటే ఈ రైతాంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఆదుకుంటారు. ఏ రైతు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. మిమ్మల్ని ఆదుకుంటానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వల్లభనేని వంశీమోహన్ గారు కానీ, దాంట్లో భాగంగా ఇవాళ రావణగూడెం అసలు ఒక కాలనీ అయితే పూర్తిగా మునిగిపోయింది. వాళ్ళు వంటలు చేసుకుంటానికి కూడా ఇబ్బంది కలిగా కలుగుతున్నమాట వాస్తవం. దానివల్ల వల్లభనేని వంశీమోహన్ గారు చెప్పిన దానివల్ల ఇక్కడ భోజన ఏర్పాట్లు రావణగూడెంలో సర్పంచ్ గారి ద్వారా మా కార్యకర్తల ద్వారా చేయటం జరిగింది. అలాగే ఇవాళ రాత్రికి కూడాను రేపటికి కూడా అవసరమైతే భోజన ఏర్పాట్లు వల్లభనేని వంశీమోహన్ గారి ద్వారా చేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ రెండు వాగులు ఉన్నాయి. ఒకటి పెరుకు టూ నక్కలు కూడా అంటారు. ఆ వాగు పూర్తిగా కూడిపోయి ఉండటం వలన నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు. దీన్ని రేపు వేసవకాలంలో ఎట్టి పరిస్థితుల్లో డ్రైన్ తీసి ఈ నీళ్లు రేపు పొద్దున ఈ గ్రామాల్లో చిన్న వర్షం వచ్చినా పూడిపోతుంది కాబట్టి, అంటే నీళ్ళలో మునిగిపోతుంది కాబట్టి ఈ గ్రామాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోవాలని వల్లభనేని వంశీమోహన్ గారు ఆ డ్రైన్ రేపు వేసవకాలంలో తీద్దామని చెప్పడం జరిగింది. ఇప్పుడు తాత్కాలికంగా నీళ్లు వెళ్ళటం కోసం పొక్కులను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే అడ్డం ఉన్నాయో అవన్నీ తాత్కాలికంగా అవసరమైతే ఇరవై గంటలైనా ముప్పై గంటలైనా పనిచేసి ముందు నీళ్ళు వెళ్ళే విధంగా చేయాలని వల్లభనేని వంశీమోహన్ గారు మాకు ఆదేశాలు ఇవ్వటం, దాని ప్రకారం మేము గ్రామం వచ్చి సర్పంచ్ గారిని రైతుల్ని అందరినీ కలిసి వాళ్ళకు కూడా అండగా మేము ఉండటం జరుగుతుంది. మిషన్ కూడా ఒక అరగంటలో వచ్చి పని బిగించేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రామాలని ఆదుకోవాలనే ఉద్దేశంతో వల్లభనేని వంశీమోహన్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రైతాంగాన్ని పూర్తిగా ఆదుకోవాలని కంకణం కట్టుకుని పనిచేస్తున్నమాట వాస్తవం.
రోజుల నుంచి కూడా ఈ మిచాంగ్ తుఫాను వల్ల ఇక్కడ రామన్నగూడెం, అట్లాగే లక్ష్మీపురం, కాకులపాడు ఏరియాలో ఉన్నటువంటి రైతులు, కోతలు కోసినటువంటి రైతులు పూర్తిగా నష్టపోయారు.
కోట దిగిన ఒకటి.
ఈ పని అనేది ఎందుకో పనికి రాకుండా అయిపోతుంది. ధాన్యం పనికిరాదు, అట్లాగే వరిగడ్డి పనికిరాదు. ఈ యొక్క ప ఈ యొక్క దృశ్యం చూస్తుంటే మా అందరూ కూడా చాలా బాధాకరంగా ఉంది. మరి రైతు ఆరుగాలం కష్టపడి పనిచేసి పండించి సుమారుగా నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి పంట పండించడానికి ఖర్చు అయింది. మరి ఏదైనా కానీ ప్రభుత్వం వారు ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించి ఇలాంటి వాటిని ప్రత్యేకంగా తీసుకుని వాళ్ళకి ఏదో రకంగా నష్టపరిహారాన్ని అందజేయాలని చెప్పేసి అనేది మా పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా శాసనసభ్యుల వారు మన వల్లభనేని వంశీమోహన్ గారికి మేము వారి ద్వారా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసి తెలియపరచడం జరుగుతుంది. ఇక్కడ మన మండల పార్టీ అధ్యక్షుడు నక్క గాంధీ గారు, అట్లాగే ఎంపీపీ గారు, మేమందరం కూడా వచ్చి గ్రామాల్లో తిరుగుతూ మరి ఈ యొక్క రైతుల్ని నిజంగా చెప్పాలనంటే మేము ఎంత ఓదార్చినా కానీ ఈ ఈ యొక్క నష్టాన్ని పూడ్చలేనటువంటి అని చెప్పేసి మేమందరం కూడా తెలియజేస్తాం.